హాయ్ అండి, welcome to Meghana creations. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చాలా రోజుల నుంచి చెప్ మీకు వీడియోస్లో కూడా పెడుతున్నాను కదా, వన్ టు త్రీ ఇయర్స్ వరకు బేబీ ఫ్రాక్స్ ఇంకా మిడ్డీస్ అవన్నీ స్టిచ్ చేశాను నేను. ఇప్పుడంతా బాగా సమ్మర్ కదా, పిల్లలకి అందరికీ వన్ టు త్రీ ఇయర్స్ లోపు యూజ్ చేయడానికి వీలుగా నేను డ్రెస్సెస్ కొన్ని స్టిచ్ చేశాను. ఇదే ఫస్ట్ కాబట్టి మరీ ఎక్కువ ఏం స్టిచ్ చేయలేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను, ప్రైస్ కూడా చెప్తాను. క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ఇదిగోండి, మంచి రెడ్ కలర్ ఇది. దీనికి ఇలా లైన్స్ ఇచ్చారన్నమాట. మరీ ప్లెయిన్ గా ఉంటే అంత బాగోదు కదా అని చెప్పి ఇలా యోగ్ పార్ట్ మొత్తం ఇలా ప్లీట్స్ ఇచ్చాను. ఇది వన్ సైడే ఇలా స్ట్రిప్ ఇచ్చాను అనమాట. స్లీవ్లెస్ ఫ్రాక్ ఇది. ఇవన్నీ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను అప్కమింగ్ వీడియోస్లో. ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఇలా నార్మల్గానే వస్తుంది, చూసారా? నార్మల్గా మనం రెడీమేడ్ తీసుకుంటే మళ్ళీ మనం స్టిచ్చింగ్ అది చేయించాలి కదా, దీనికి అది లేకుండా ఇదిగోండి మనం కావాలని స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఖర్చు కూడా ఉంది. ఇటు అటు కూడా టూ ఇంచెస్ ఉంచాను. దీనికే కాదు, నేను చూపించే అన్ని డ్రెస్సెస్కి ఇలాగే ఉంటుంది. మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మనం యూజ్ చేయొచ్చు ఇది, ఎందుకంటే నేను విడ్త్ ఎక్కువ ఉంచాను కాబట్టి. కావాలంటే స్టిచెస్ మళ్ళీ మీరు తీసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేదంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇది ఫస్ట్ డ్రెస్. ఇప్పుడు ఇంకో డ్రెస్ చూపిస్తాను. కలర్స్ కూడా ఒకదానికొకటి మ్యాచ్ అవ్వకుండా మంచి కలర్సే తీసుకొచ్చాను నేను. ఇదిగోండి, లైట్ స్కై బ్లూ కలర్ మీద వైట్ ఫ్లవర్స్ వచ్చాయి. లైట్గా ఇలా చిన్న బో ఇచ్చాను ఇక్కడ. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా ప్లీట్స్ పెట్టాను అనమాట. యోగ్ పార్ట్ మొత్తం ప్లీట్స్ వచ్చేలాగా. ఇది కూడా ఇక్కడ స్ట్రిప్స్ ఇచ్చాను అంతే, స్లీవ్లెస్ ఫ్రాకే. చల్లగా ఉంటాయి వేసుకున్నా కూడా. ఇదిగోండి, ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా ప్లీట్స్ వచ్చేలా స్టిచ్ చేశాను. ఇది ఎక్కడా మీకు స్టిచ్చింగ్ ఊడిపోతుంది అనే టెన్షన్ అయితే ఉండదు. కస్టమైజ్ చేయించుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి ఈ ఫ్రాక్స్. మీరు లెంత్ కూడా చూసుకోవచ్చు.
టూ టు త్రీ ఇయర్స్ వరకు అని చెప్తున్నాను కానీ ఫైవ్ ఇయర్స్ వరకు ఈజీగా యూజ్ చేయొచ్చు దీన్ని. మీరు ఏ షాప్లో తీసుకున్నా మళ్ళీ తొందరగా కుట్లవి ఊడిపోవడం అది ఉంటది కదా, ఆ ప్రాబ్లం అయితే వీటిలో అస్సలు ఉండదు. ఇది కూడా మీకు ఒకసారి తిప్పి చూపిస్తాను. ఇదిగోండి, ప్రతి దానికి డబల్ స్టిచ్ ఉంటది. ఇటు ఇటు కూడా టూ ఇంచెస్ ఉంచనమాట ఖర్చు కోసం. ఫైవ్ ఇయర్స్ వరకు మీ పిల్లలు ఇంకా బొద్దుగా ఉన్నా కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు మీరు ఇది. ప్రైస్ కూడా ఇదిగోండి, లెంత్ విడ్త్ స్టిచ్చింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంటది, ఎక్కడ మీకు తేడా అయితే ఉండదు. కస్టమైజ్ చేయించుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అచ్చు అలానే ఉంటాయి. ఇటు అటు ఖర్చు కూడా ఉంటది కాబట్టి మీరు విప్పుకోవచ్చు. లెంత్ మాత్రం నీల్ నీల్ లెంత్ దాటే వస్తుంది ఫైవ్ ఇయర్స్ బేబీకి కూడా. చాలా చల్లగా కంఫర్ట్ గా ఉంటాయి వేసుకుంటే. జనరల్ గా కుట్టేస్తే ఏం బాగుంటదని కొంచెం డిజైన్ వేరు నేను ఇలా సెట్ చేశాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే పర్పుల్ కలరు. దీనికి కూడా ఇలా యోగ్ పాట్ అంతా ప్లీట్స్ ఇచ్చాను నేను. చూడండి, మొత్తం యోగ్ పాట్ అంతా ప్లీట్స్ ఇచ్చాను. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో స్టిచ్ చేశానండి, రొటీన్ గా కాకుండా. కాటన్ అంటే మామూలుగా ఉంటాయి కదా, అలా కాకుండా కొంచెం చిన్నపిల్లలకి వేస్తే ముద్దుగా ఉంటాయని చెప్పి నేను ఇలా స్టిచ్ చేశాను. ఇది ఎవరికైనా ఈ వీడియో వల్ల ఐడియాస్ కూడా కావాలంటే మీకు హెల్ప్ అవుతుంది. మీరు కొనాలనుకోకపోయినా ఈ వీడియో ఫుల్ వరకు చూస్తే మీరు ఇలా స్టిచ్ చేసుకోవడానికో లేదంటే ఎవరికైనా స్టిచ్ చేయించుకోవడానికో కూడా హెల్ప్ అవుతుంది. మీకు ఇది తీసుకోవాలనే కాకపోయినా సరే కస్టమైజేషన్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి, కస్టమైజేషన్ కూడా నేను చేసిస్తాను మీకు. అంటే ఇలాంటివే ఇంకొంచెం పెద్ద పిల్లలకి కావాలి లేదా ఇంకా మంత్స్ బేబీకి అలా కావాలన్నా కూడా నేను కస్టమైజ్ చేసి ఇస్తాను. మీకు కావాలంటే కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఏదైనా కలర్ కావాలి నాకు ఇందులో కావాలి ఈ మెజర్మెంట్స్ అని చెప్పి చెప్తే మీరు ఏది చెప్తే చాలు నేను స్టిచ్ చేసి ఇస్తాను. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా అన్ని సైజుల్లో నేను స్టిచ్ చేస్తాను. ఇదిగోండి, ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా ప్లీట్స్ ఇచ్చానమాట. దీనికి వెనకాల ఇలా ఉక్కు ఒక హుక్స్ వస్తుంది అంతే. దీనికి కూడా సేమ్ అన్నిటికీ నేను మార్జిన్ అయితే ఖచ్చితంగా ఇచ్చానండి. ఇదిగోండి, మార్జిన్ మాత్రం ఖచ్చితంగా అన్నిటికీ పెట్టాను. అన్ని డబల్ స్టిచ్ వేసాను. ఇటో టూ ఇంచెస్ ఇటో టూ ఇంచెస్. అసలు టైట్ అవుతుందేమో సరిపోదేమో అనే డౌట్ అయితే మీకు అసలు అక్కర్లేదు.
లెంత్ ఎక్కువే ఉంటుంది, విడ్త్ ఎక్కువే ఉంటుంది. టైట్ అయిపోతాయి అనే డౌట్ అయితే మీకు అస్సలు లేదు. ఫైవ్ ఇయర్స్ వరకు ఈజీగా వాడుకోవచ్చు ఇవి. వీటి ప్రైస్ ఒక్కొక్కటి మీకు తెలుసు కదా, మనం షాప్లో వాటిలో తీసుకున్నా కానీ స్టిచ్చింగ్ కాస్ట్ పక్కన పెడితే అసలు స్టిచ్చింగ్ ఏం అంత బాగోదు, మళ్ళీ మనం స్టిచ్ చేయించుకోవాల్సి వస్తుంది. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇంత లెంత్ విడ్త్ అవేవి రావు కదా. ఇవి కస్టమైజ్ చేసినవి కాబట్టి చాలా బాగుంటాయి. మీరు ఇంకెలా తీసుకుని వెళ్ళి పిల్లలకి వాడుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే మాత్రం నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు చూపించేవన్నీ ఫైవ్ హండ్రెడే. నేను మళ్ళీ స్క్రీన్ మీద ఒక్కొక్క దాని ప్రైజు మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. ఏంటి కుక్క మాట్లాడి చాలా మంది, నేను చిన్నపిల్లల బట్టలు చాలా రోజుల నుంచి స్టిచ్ చేస్తున్నానండి. చాలా మంది ఏంటంటే ఫ్యాబ్రిక్ మాత్రం అంటే కాంబోస్ ఉంటాయి కదా, ఇద్దరివి మదర్ అండ్ డాటర్ కావాలి అంటే నేను చెప్పే సజెషన్ ఏముందంటే శారీలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, దాంతో నేను ఫ్రాక్స్ అయినా లేదంటే మిడ్డీస్ వాళ్ళు ఏది చెప్తే అది నేను స్టిచ్ చేసి ఇచ్చేదాన్ని. కొంతమంది అయితే చెప్పరు, మీకు నచ్చింది ఏదో స్టిచ్ చేసి ఇచ్చేయండి అంటే ఇచ్చేదాన్ని. అవి వాళ్ళకి బాగా నచ్చి ఆ శారీకి మాత్రం వేరే బ్లౌజ్ బయటకు తీసుకొని స్టిచ్ చేయించుకునేవారు. ఇప్పుడు ఏంటంటే ఫ్యాబ్రిక్కి కష్టం అవుతుంది మాకు, ఆ ఫ్యాబ్రిక్ కూడా నువ్వే తెచ్చి స్టిచ్ చేసి ఇవ్వచ్చు కదా నన్ను చాలా మంది అడిగితే చాలా రోజుల నుంచి నేను స్టిచ్ చేస్తున్నాను, కానీ ఆఫ్లైన్ మాత్రమే సేల్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తే అలాంటి వాళ్ళు ఇంకా ఉంటారు కదా అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ వీడియో కాబట్టి ఎక్కువ క్వాంటిటీ ఏమి నేను పెట్టట్లేదు, తక్కువే స్టిచ్ చేసి చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. ప్రైస్ సంగతి వస్తే మీకు తెలుసు కదా, షాప్స్లో అది నేను అసలు ఇవి స్టిచ్ చేసి వీడియో పెట్టడానికి ముందు చాలా షాప్స్ చూశాను. ఆ ప్రైజ్ అదంతా చూసి సరే అంత వద్దు, ఎందుకు అంత కాస్ట్ వద్దు, కొంచెం తగ్గించే పెడదామని చెప్పి నేనే నాకు నచ్చిన కలర్స్ చూసి ఫ్యాబ్రిక్ అది దగ్గరుండి తీసుకొని తెచ్చుకొని మా పిల్లలకైతే ఎలా స్టిచ్ చేస్తానో అలా స్టిచ్ చేసి పెడుతున్నాను. ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇదే ఫస్ట్ వీడియో కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. Please support me. ఇప్పుడు దాకా చూపించిన ఫ్రాక్స్ కదా, ఇప్పుడు అవే ఫ్యాబ్రిక్స్ ఇవి కూడా అన్ని కాటన్వే చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు మిడ్డీస్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవి కూడా నీళ్ళ లెంతే వస్తాయి అన్నమాట, అంటే ఫుల్ లెంత్ రావు. చెప్పాను కదా చల్లగా ఉంటాయి పిల్లలకి అని చెప్పి, అలా చల్లగా ఉండాలని చెప్పి చూడండి. ఇక్కడ హిప్ లూజ్ మాత్రం ట్వంటీ టూ ఇంచెస్ ఇచ్చాను. మ్యాక్సిమం పిల్లలకి ఇంకా లూజ్ అవుతుంది, ఇలా థ్రెడ్ ఇచ్చాను అనమాట. ఎలాస్టిక్ పెడితే ఒకవేళ పట్టేసే ఛాన్స్ ఉంటుంది కదా, ఆ ఛాన్స్ లేకుండా నేను ఇలా థ్రెడ్స్ ఇచ్చాను. టై చేసుకోవడానికి అది ఈజీగా ఉంటుందని. ఇవి మీరు వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరికైనా వేయొచ్చండి, చాలా నీట్గా సెట్ అవుతాయి. ఇదిగోండి, పైన ఇలా పెప్లం టాప్ లాగా స్టిచ్ చేశాను అనమాట.
చూసారా, ఒక ఒక్క దాంట్లో ఉన్న కలర్ ఇంకోటి తీసుకురాలేదు, ఒక ఒక మోడల్ ఇంకో దానికి పెట్టలేదు నేను అసలు. చూడండి, బ్యాక్ సైడ్ ఇదిగోండి ఇలా హుక్స్ వచ్చేలా పెట్టాను. ఇవి కూడా సేమ్ డబల్ స్టిచ్ వస్తుంది అన్నమాట. అసలు మీకు ఎక్కడ చూడండి ఎంత క్లియర్గా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అది కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి డబల్ స్టిచ్చే వస్తాయి అన్నిటికీ. ఊడిపోతుందేమో ఇవేమి అంటే తొందరగా పోతాయేమో అని అంటే అసలు మీరు ఇదవ్వక్కర్లేదు. కాటన్వి మీరు మిషన్లో వేసి వాష్ చేసినా కూడా ఇవి బాగుంటాయి. మీకు వెనకాల చెక్ చూపిస్తాను. అన్నిటికీ మార్జిన్స్ అయితే ఉంచానండి నేను, అన్నీ డబల్ స్టిచ్చే. ఇదిగోండి ఇటు ఒక టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్ ఉంచాను. మ్యాక్సిమం బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోయేలాగే నేను స్టిచ్ చేశాను. కావాలి ఇంకా అనుకుంటే మీరంటే ఇంకొన్ని రోజులు వాడిన తర్వాత కావాలనుకుంటే స్టిచ్చెస్ కూడా విప్పేసుకోవచ్చు. చాలా మంచిగా అనిపిస్తాయి పిల్లలకి, ఇవి వేస్తే చాలా ముద్దుగా అనిపిస్తారు. ఇదిగోండి ఇది కూడా ఫైవ్ హండ్రెడే. మీకు ఏదైనా నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి నాకు కామెంట్ చేయండి, లేదా నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను కదా, వాట్సాప్కైనా మెసేజ్ చేయండి. ఇదిగోండి ఇది ఒక సెట్. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. డార్క్ బ్లూ కలర్ ఇది. డిజైన్ కూడా చెప్పాను కదా, ఒకటి ఒక దాంట్లో ఉన్న డిజైన్ వేరేది నేను తీసుకురాలేదు అసలు. ఈ కలర్స్ అవి పిల్లలకి చాలా బాగుంటాయండి. ఇది కూడా మిడ్డీయే చెప్పాను కదా, ఫైవ్ ఇయర్స్ వరకు ఈజీగా వేసుకోవచ్చు మీరు. అన్ని డబల్ స్టిచ్చే ఉంటాయి. ఇదిగోండి చాలా ఫినిషింగ్ అది చాలా బాగుంటది. అన్ని డబల్ స్టిచ్చే, కుట్లు ఊడిపోతాయని మాత్రం మీరు అసలు భయపడక్కర్లేదు. ఇదైతే ఇంకా వాడుకోవచ్చు, అంటే ఫైవ్ ఇయర్స్ కాదు కొంచెం పెద్దవాళ్ళకి కూడా సరిపోద్ది. హిప్ లూజ్ మాత్రం అన్నిటికీ ట్వంటీ టూ ఇంచెసే పెట్టాను. టై చేసుకోవడానికి ఇలా దీనికి కూడా థ్రెడ్స్ ఇచ్చాను, ఎలాస్టిక్ ఏం పెట్టలేదు. టాపు కొంచెం అది అలా పెట్టాను కదా పెప్లం టాప్ లాగా, ఇది సింపుల్గా స్టిచ్ చేశాను అనమాట. అంటే కలరు గ్రాండ్గా ఉంది కదా అని చెప్పి. ఇదిగోండి స్లీవ్స్ ఇలా బెల్ స్లీవ్స్ ఇచ్చాను. కాటన్వే కదా అని చెప్పి సింపుల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా స్టిచ్ చేశాను అనమాట. ఇది బ్యాక్ ఓపెన్, ఇలా ఇక్కడ హుక్స్ వస్తుంది. ఇదిగోండి దీనికి కూడా అన్నిటికీ టూ ఇంచెస్ విడ్త్ ఉంచాను ఖచ్చితంగా.
ఇదిగోండి చూసారా, చాలా మార్జిన్ ఉంది. మీకు కావాలంటే ఈజీగా విప్పుకొని వేసుకోవచ్చు. ఇవి కరెక్ట్ చెప్తున్నాను కదా, ఇవి కరెక్ట్గా సరిపోతాయి. మీకు కావాలంటే ఇంకా మార్జిన్ కూడా ఉంది. కలర్ కూడా చాలా బాగుందండి. కలరు దీని మీద వచ్చిన డిజైన్ కూడా. ఎవరికి కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. నేను స్క్రీన్ మీద మళ్ళీ ప్రతిదానికి ప్రైస్ మెన్షన్ చేస్తాను, చూసి కాంటాక్ట్ అవ్వండి. ఇదిగో క్యాప్ స్లీవ్స్తో స్టిచ్ చేశాను ఇది. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా సేమ్ అదే మోడల్, కాకపోతే కలరు డిజైను అదంతా వేరు. చూసారా, కలర్ అయితే చాలా బాగుంది. దీనికి కూడా సేమ్ ఎలాస్టిక్ ఇవ్వలేదు, థ్రెడ్డే ఇచ్చాను. ఇదిగోండి ఫినిషింగ్ అంతా అన్నిటికీ సేమే ఉంటుంది. ఇదిగోండి దీని మీద టాపు కొంచెం డిఫరెంట్గా ఇలా ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇలా ప్లీట్స్ ఇచ్చాను అనమాట. చూసారా, ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా ఇచ్చాను. నెక్ అన్నిటికీ రౌండే పెట్టాను. ఇదిగోండి డిజైన్ అది చాలా బాగుంది కదా. వెనకాల ఇలా హుక్స్ వచ్చేలా పెట్టాను అనమాట. బ్యాక్ ఫుల్ ఓపెన్ ఇవ్వలేదు దీనికి. ఇదిగోండి ఇలా వేసుకుంటే మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటుందండి. కాటన్ కదా, ఎక్కడికైనా జర్నీస్లో కానీ లేదా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ పిల్లలకి వేస్తే చాలా బాగుంటాయి ఇవి. ఈ వీడియో అంటే సేల్ చేయడానికి సేలింగ్కి పెట్టింది అయితే ఇదే ఫస్ట్ వీడియో. ఇంకా దీని తర్వాత కొంచెం పెద్దవాళ్ళకి లేదంటే ఈ పిల్లలకి ఈ ఈ సైజు వాళ్ళకి కానీ ఎవరికి కావాలనేది మీరు కామెంట్స్లో చెప్పండి. మీ కామెంట్స్ని బేస్ చేసుకుని ఏ సైజు వాళ్ళకైతే బాగుంటుందో నెక్స్ట్ వీడియో నుంచి నేను అవే స్టిచ్ చేస్తాను. ఇది ఫస్ట్ కదా, ఇప్పుడైతే నేను కాటన్ వే స్టిచ్ చేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా డిజైనర్ వేర్ కూడా ఉంది. మీరు ఇంకా ఎలాంటివి ఇష్టపడుతున్నారు అంటే మీకు సేలింగ్ కావాలా లేదంటే స్టిచ్చింగ్ పర్పస్ మీరు చూడాలనుకుంటున్నారా ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. దాన్ని బేస్ చేసుకొని నేను అప్కమింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇదే నా ఫస్ట్ సేలింగ్ వీడియో అండి. ఖచ్చితంగా సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాను. అంతేనండి ఇంక ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకో. అంతేనండి ఇంక ఈ వీడియో. ఉంటాను. Thank you.